Vasanthi stories and educational ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా నావి ఎన్నో కామర్స్ క్లాసులు, స్టోరీస్ విన్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈ మధ్య కొద్దిగా నా వీడియోలు రావటం ఆలస్యమైనది. మళ్ళీ ఇవాళ మీకు ఒక మంచి కథతోటి చెప్పాలని ఆశపడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే ఈ కథ అందరికీ తెలిసిన కథే. నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఇది నాకు ఒక తెలుగులో నాన్ డీటెయిల్ లాగా కూడా ఉండేది. అది నేను చెప్పబోయే కథ మనకి చాలా నచ్చే కథ, వరూధిని ప్రవరుల కథ అనమాట. అంటే నేను చాలామందికి ఇది కథ 10th క్లాస్లో ఉండొచ్చు, ఇంటర్మీడియట్లో కూడా ఉండొచ్చు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ కథ చెప్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ కథ విన్న మీరందరూ నా కథ నచ్చితే లైక్ చేయండి. మీరు ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్కి ప్రోత్సాహాన్ని అందించండి. వరూధిని ప్రవరాఖ్యుల కథ చాలా గొప్ప కథ అనమాట. అంటే ఇతని యొక్క లక్షణాలు, ఈ ప్రవరాఖ్యుడి యొక్క లక్షణాలు మనము మాటల్లో చెప్పుకోలేమన్నమాట. అతను చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం కల వ్యక్తి అనమాట ప్రవరాఖ్యుడు. మనకి ఈ కథని రాసింది ఎవరంటే మనుచరిత్రలోని కథ అనమాట. ఇది చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తిగా అతన్ని మన వర్ణించారనమాట. అంటే ఈ ప్రవరాఖ్యుడు అనే వ్యక్తి అనునిత్యము కూడా రోజు చేసే అనుష్ఠానాలన్నీ చేస్తూ, చేయాల్సిన కర్మలన్నీ కూడా చేస్తూ, అతను తల్లిదండ్రులను సేవిస్తూ, భార్యకు కూడా ఎంతో సంతోషాన్ని అన్ని విధాలా కలిగిస్తూ, చాలా ఒక ఉన్నతమైన వ్యక్తికి ఉండవలసిన లక్షణాలన్నీ అతనిలో ఉన్నాయన్నమాట. అతను రోజు కూడా నిత్యాగ్నిహోత్రుడు అనమాట. అంటే అతను చేయాల్సిన పనులు పొద్దున్నే లేచి సంధ్యావందనాలు అలాంటివి చేయడము, వాళ్ళ తల్లిదండ్రులను సేవించడము, భార్యకు కావాల్సినవన్నీ సమకూర్చడము, ఇలాంటివన్నీ చేయటంతో పాటు అతనిలో ఉన్న ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే అతను అతిథులను మిక్కిలి ఆదరించేవాడనమాట. ప్రతిరోజు కూడా అతను ఎంతమంది అతిథులు వచ్చినా కూడా అతనికి వాళ్ళందరికీ కూడా తగిన సదుపాయాలు కల్పిస్తూ అతను ఎంతో వాళ్ళకి సంతోషాన్ని వాళ్ళకి కలిగించేవాడు అనమాట. అంటే అతను అతిథి ఇంటికి రాగానే అతనికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడంలో ప్రవరాఖ్యుడంతటి గొప్ప వ్యక్తి అన్నమాట. ఈయన నిత్యము చేసే అన్ని కర్మలు చేస్తూ నిత్యాగ్నిహోత్రులాగా ఉంటూ అతని యొక్క తేజస్సు అలా విపరీతంగా అతని చేసే సత్కర్మల వల్ల వెలిగిపోతూ ఉంటాడనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఈయన గుణంలో గొప్ప వ్యక్తే కాకుండా ఈయన సౌందర్యంలో అంటే అందంలో కూడా చాలా రాముడంతటి గొప్పగా ఉండేవాడనమాట ఈ ప్రవరాఖ్యుడు. ఒకరోజు ఈయన ఏం చేస్తాడంటే తను చేసుకోవలసిన నిత్యవారీ కర్మలన్నీ పూర్తి చేసుకుని అతిథులు ఎవరొస్తారా అని ఎదురు చూస్తూ ఉండంగా అతనింటికి ఒక యోగి పురుషుడు అతనింటికి ఆతిథ్యానికి వస్తాడనమాట. ఒక సాధువు రాగానే అతనికి కావలసిన అన్ని రకాల సదుపాయాలు సమకూర్చాక ఆయనతో ఇష్టాగోష్ఠి అంటే కొన్ని రకాల కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఆ సాధువు అతనికి తను చూసిన సుందరమైన దృశ్యాలు, అందమైన దృశ్యాలు, వెళ్ళిన మంచి మంచి ప్రదేశాల గురించి ఆయన కథలు కథలుగా ప్రవరాఖ్యుడికి ఈ సాధువు చెప్తాడనమాట. ఇతనికి చాలా కాలం నుంచి కూడా ఈయనకి ప్రవరాఖ్యుడికి అనేక రకమైన ప్రదేశాలు తీర్థయాత్రలు చేయాలని మనసులో చాలా కోరికగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే తను చేసే కర్మలు అంటే అనుష్ఠానాలకి, తను చేసే నిత్యకర్మలకి అలా ఊళ్ళు తిరగడం వల్ల ఆటంకాలు ఏర్పడతాయి అన్న ఆలోచన కారణంగా అతని మనసులో కోరిక అలాగే ఉండిపోయింది. తీర్థయాత్రలు చేయాలనే అతని కోరిక ఎప్పటి వరకు కూడా తీరదనమాట. ఈ సాధువు ఆ హిమాలయాలు అలాంటి ప్రదేశాల యొక్క సుందర దృశ్యాలు, అక్కడి ప్రదేశాలన్నీ వర్ణించి చెప్తుంటే చాలా సంతోషంతో ఆనందపడిపోతాడనమాట. అప్పుడు అడుగుతాడు, మహాపురుష, మీరు ఇన్ని ప్రదేశాలు తిరిగొచ్చానని చెప్తున్నారు, నాకు వర్ణించి వర్ణించి అక్కడ ప్రదేశాల గురించి చెప్తున్నారు కదా, కానీ మీ ముఖంలో ఒక్క నలుసు కూడా నాకు ఎక్కడా కూడా అన్ని ప్రదేశాలు మీరు చూసినా ఇంత మీరు అసలే మధ్య వయస్కులుగా ఉన్నారు, మీకు ఎక్కడ అలసట అనేది మీ మొహంలో కనిపించడం లేదు, ఇన్ని ప్రదేశాలు తిరిగిన మీరు మామూలుగా ఉన్నారు అంటే ఆ సాధువు నవ్వి ఏమి చెప్తాడంటే, మహానుభావ, నేను ఎక్కడికి కూడా నాకు కొన్ని తాంత్రిక విద్యలు ఇలాంటివి తెలుసు కాబట్టి నేను ఎక్కడికి అలా వెళ్ళను, మా విద్యల ద్వారానే మేము అనుకున్న వెంటనే ఆ ప్రదేశానికి వెళ్ళిపోగలుగుతాము, అంతేగాని ఇలా నడుచుకుంటూ వెళ్ళి అన్ని ప్రదేశాలు రోజులు రోజులు గడుపుతూ అలా వెళ్ళము, మాకున్న శక్తులతోటి మేము అలా ప్రదేశాలకు వెళ్ళి అక్కడ చూసి రాగలుగుతాము అని చెప్పడంతో ప్రవరాఖ్యుడు కూడా, స్వామి మీకు నేను రుణపడతాను, నాకు కూడా కొన్ని ప్రదేశాలు దర్శించాలని ఎంతో కాలం నుండి ఆశగా ఉన్నది, నా ఈ కోరికను మీరు నెరవేరుస్తారా అని ఆ సాధువుని ప్రవరాఖ్యుడు అడుగుతాడనమాట. అప్పుడు ఆ సాధువు తనకిచ్చిన ఆతిథ్యాన్ని గుర్తుపెట్టుకుని, మహాపురుష, నువ్వు నన్ను ఎంతో సత్కరించావు, అతిథి మర్యాదలు చేశావు, నువ్వు అడిగిన ఇంత చిన్న కోరిక నేను నీకు తీర్చలేనా అని చెప్పి ఆయన ఏం చెప్తాడంటే, నేను ఒక లేపనాన్ని నా కాళ్ళకి రాసుకుంటాను. అది రాసుకున్న వెంటనే నేను మనసులో తలుచుకోగానే నేను ఏ ప్రదేశానికైతే వెళ్ళాలనుకుంటానో ఆ ప్రదేశంలో వాయు మార్గంలో నేను వెళ్ళిపోగలుగుతాను. నీకు కూడా నేను ఆ లేపనాన్ని నీ పాదాలకు రాస్తాను అని చెప్పడంతో ఆయన తన పాదాలకు ఒక లేపనం అంటే ఒక క్రీమ్ లాంటిది ఆయన రాయించుకుంటాడు ప్రవరాఖ్యుడు ఆ సాధువు దగ్గర నుంచి. ఆ సాధువు ప్రవరాఖ్యుడికి కాళ్ళకి ఆ లేపనాన్ని అంటే ఆ క్రీమ్ని రాసేసి ఆయన వెళ్ళిపోగానే ఇప్పుడు ప్రవరాఖ్యుడు ఇంట్లో భార్యకి చెప్పి సాయంకాలము సూర్యుడు అస్తమించే టైంకి నేను ఇంటికి వస్తానని చెప్పి మిగతా అవన్నీ కార్యక్రమాలు నువ్వు చూసుకోవాల్సింది, అతిథులను నువ్వు గౌరవించాల్సింది అని భార్యకి చెప్పి తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకుని ఈయన వాయు మార్గంలో అంటే ఆకాశ మార్గంలో తను ఆ హిమాలయాలకు వెళ్ళాలని కోరుకోగానే ఈయన ఆకాశ మార్గంలో హిమాలయంలోకి వెంటనే చేరిపోతాడు ప్రవరాఖ్యుడు. అక్కడ ప్రకృతి దృశ్యాలు ఈయన ఎంతో పులకించిపోతాడు, చాలా సంతోషపడిపోతాడు. ఇంత అందమైన ప్రదేశం ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదని చాలా ఆనందంగా చిన్నపిల్లాడిలాగా సంతోషపడుతూ అంతా తిరిగి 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 చాలా అలసిపోయినట్టుగా అంత సంతోషంగా ఆటపాటలతోటి సంతోషంతో తనని తను మరిచిపోతూ సుందర దృశ్యాలు చూస్తూ చాలా సంతోషంగా అక్కడ ఉన్న యోగులని మహాపురుషులని కలుస్తూ చాలా ఆనందంగా పొద్దుటి నుంచి సాయంకాలం వరకు గడుపుతాడనమాట ప్రవరాఖ్యుడు. అక్కడున్న మంచు కారణంగా అతని యొక్క కాళ్లకున్న ఆ లేపనం అంటే ఆ క్రీము ఆ మంచు వల్ల కరిగిపోతుంది. ఇక సంధ్యా సమయం అయిపోయింది, నేను ఇంకా నా ఇంటికి వెళ్ళి అనుష్ఠానాలు కర్మలు అన్నీ నెరవేర్చుకోవాలి, నేను మళ్ళీ సంధ్యావందనాలు అవి చెయ్యాలని తలచి వెళ్ళిపోదాము అని చూసుకోగానే కాళ్లకున్న ఆయన యొక్క క్రీమ్ కాస్త కరిగిపోతుంది. ప్రవరాఖ్యుడు మిక్కిలి చాలా బాధపడతాడు. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్న సమయంలో అంతులేని విపరీతమైన సౌందర్యమైన ఒక అప్సరస అతని ముందర వచ్చి నిలబడుతుంది అనమాట. ఆమె పేరే వరూధిని. ఆమె ఇతన్ని చూసి అంటే ఈ ప్రవరాఖ్యుడి అందాన్ని చూసి అతని వ్యక్తిత్వం కూడా అటు ఇటు తిరుగుతూ ఎంత మంచిగా ఉన్నాడో అంతకు ముందు నుంచి గమనించి ఉండడం చేత ఈమె చాలా అతన్ని చూసి చాలా సంతోషపడి ప్రవరాఖ్యుడి దగ్గరికి వచ్చి, ఓ మహాపురుష, నిన్ను నేను చాలా ఇష్టపడుతున్నాను, నీ అందం ఎంతో గొప్పదిగా అనిపిస్తోంది, పొద్దుటి నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నీ ఉన్నతమైన వ్యక్తిత్వం కూడా నాకెంతో నచ్చింది, నన్ను స్వీకరించవలసిందిగా ఆ అప్సరస వరూధిని ఇతన్ని కోరుతుంది ప్రవరాఖ్యుణ్ణి. కానీ ప్రవరాఖ్యుడు చాలా మిక్కిలి ఏకపత్ని వ్రతుడు, మహా నియమనిష్టలు కలవాడవటం వల్ల అతను ఈమె కోరికని నిరాకరిస్తాడు. చెప్తాడు, ఓ అప్సరస, నువ్వు చాలా గొప్పదానివి, నేను ఇక్కడికి వచ్చింది జస్ట్ ఇక్కడ కేవలము ఇక్కడ దృశ్యాలను చూసి నాకు సంతోషపడి ఇక్కడ నేను యోగి పురుషులను కలవడానికి మాత్రమే వచ్చాను. నేను ఇలా వివాహాలు ఇలాంటి వాటి ఉద్దేశంతో మీ అప్సరసలతో కలిసి ఉండడం కోసం నేను ఇక్కడికి రాలేదు. నా కాలికి ఉన్న ఈ లేపనం కరిగిపోయింది. నేను సూర్యుడు అస్తమించే లోపల నేను నా ఇంటికి వెళ్ళాలి. నీకు చేతనైతే ఆ సహాయం చెయ్యి, అంతేకాని నన్ను ఇలాంటి కోరికలు కోరద్దు అని ఆ అప్సరస అయిన వరూధినికి చెప్తాడనమాట. కానీ వరూధిని వినిపించుకోదు. మీ మీది మీదికి వస్తూ అతన్ని నన్ను ఆలింగనం చేసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటే ఈయన వెనక్కి జరిగిపోయి కోపంతో ఆమెని చాలా దూషణ చేస్తాడు. నీకు ఇది తగదు, నువ్వు ఇలాంటి పనులు చెయ్యొద్దు, నేను చాలా నియమనిష్టలతో ఉన్నాను, నాకున్న ఈ నియమనిష్టల్ని నేను ఇలాగే పాటించాలి జీవితాంతం అని కోరుకుంటున్నాను అని కోపావేశాలతో తొందరగా అక్కడ వెంటనే ఆచమనం అంటే ఇలా నీళ్లు స్వీకరించి అగ్నిదేవుణ్ణి తలుచుకుంటాడు. నిత్యాగ్నిహోత్రుడు కదా ఇతను, హోమాలు చేస్తాడు కదా. వెంటనే అగ్నిదేవుణ్ణి తలుచుకుని, ఓ అగ్నిదేవ, నిత్యము నాకెంతో సహాయపడుతూ నా హోమాలకి నువ్వెంతో సహకరిస్తావు కదా, ఈరోజు నేను రాసుకున్న కాలికున్న నా లేపనమంతా కరిగిపోయింది, నేను ఇంటికి వెళ్ళి నా నిత్యకర్మలన్నీ చెయ్యాలి అంటే నేను మామూలు పరిస్థితిలో వెళ్ళలేను, నాకు ఇంతకు ముందున్న పద్ధతిలోనే ఆ నా లేపనం కరిగిపోయింది, ఎలాగైతే నేను ఇక్కడికి చేరుకున్నానో అలాగే నన్ను నువ్వు మా ఇంటికి తీసుకెళ్ళవలసిందిగా అగ్నిదేవుణ్ణి ప్రార్థించగానే అగ్నిదేవుడు అతన్ని రోజూ చేసే నిత్యకర్మలకు ఎంతో సంతోషించిన వాడు అవటం వల్ల వెంటనే ఇతన్ని తన ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఇదిలా కళ్ళప్పగించి వరూధిని అలాగే చూస్తూ ఉండిపోతుందన్నమాట. ఇంతకీ ఇంతే ఈ కథ. ఈయన ఇంటికి వెళ్ళిపోతాడు, వరూధిని అక్కడ అలాగే ఉండిపోయింది. ఈ కథ మనం కొంతవరకే ఇలా చెప్పుకుంటాం. మనకేంటంటే ఇక్కడతోటి ఈ కథ కొంతవరకు ఆపేస్తారు. ఇప్పుడు ఇంతవరకు జరిగిన ఈ కథ వల్ల మనకు వచ్చిన మోరల్ ఏంటంటే, అతను ఎంతో నియమాలు పాటిస్తూ నియమనిష్టలతో ఉన్నాడు కాబట్టి అగ్నిదేవుడు పిలిచిన వెంటనే అతనికి ప్రత్యక్షమై అతన్ని వాయు మార్గంలో తీసుకెళ్ళిపోయి అతన్ని కర్మలు చేయడానికి సహాయపడ్డాడు. అందుకే ఎప్పుడు కూడా మనము మన కర్మల్ని పాటిస్తూ మనం గనక మన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటే తెలియకుండానే ప్రకృతి మనకి సహకరిస్తుందని ఈ కథ వల్ల మనకి అర్థమవుతుంది. ఈ కథ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.